ఏదైతే మరి అసెంబ్లీ సాక్షిగా మరి హిందూపూర్ ఎమ్మెల్యే అయిన బాలకృష్ణ గారు మా యొక్క మాజీ ముఖ్యమంత్రి వర్యులైన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వెంటనే వారి బాలకృష్ణ గారు మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులైన దేవినేని అవినాష్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి బాడోపేటలో మరి రాజ్యాంగం మరి ఎంత గౌరవిస్తున్నారో ఆంధ్ర రాష్ట్రం, దానికి ఏ రకంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉందో ఆయనకి అంబేద్కర్ గారికి ఒక నిరసన కార్యక్రమం చేస్తూ ఒక లెటర్ రూపం మీద ఎవరైతే నిన్న వ్యాఖ్యలు చేశారో వాళ్ళకి ఒక మంచి బుద్ధిని ఇవ్వాలని చెప్పి మరి గౌరవ డిప్యూటీ మేయర్ కానీ, స్థానిక కార్పొరేటర్ కానీ, మరి 19వ డివిజన్ కార్పొరేటర్ మహిళా నాయకులు అందరం కూడా ఈరోజు ఈ వైఎస్ఆర్ పార్టీ తరఫున ఇక్కడ మేము నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిజంగా ఒక గౌరవ శాసనసభ్యులు అంటే అసెంబ్లీ సాక్షిగా ఏదైనా వారి యొక్క గెలిచిన నియోజకవర్గానికి ఏదైనా కావాలనో లేకపోతే ఏదైనా చెయ్యాలనో అసెంబ్లీకి ఒక గౌరవ స్థానం ఉంది. కానీ వ్యక్తిగత దూషణ చేస్తూ నిజంగా ఆయన మాట్లాడిన తీరు కూడా చాలా నీచంగా, ఎందుకంటే సినిమాలో యాక్ట్ చేస్తున్నట్టు ఆయన నుంచున్న తీరు కానీ ఆయన మాట్లాడే ప్రదర్శన కానీ అంతా కూడా నిజంగా ఆయనకి మతి స్థిమితం లేదని ఏదైతే గతంలో ఆయన చేసిన ఆయనకే ఒక సర్టిఫికేట్ కూడా ఉంది, మీ అందరికీ మీడియా మిత్రులకు తెలిసి ఉంటుంది. మరి గతంలో ఆ వీడియో తీసి కూడా మనం చూసుకోవచ్చు. రాజశేఖర్ రెడ్డి గారు లేకపోతే ఈరోజు వాళ్ళ కుటుంబం ఎక్కడుండేదో కూడా మర్చిపోయే స్థితిలో ఉన్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ప్రజల గుండెల్లో ఉన్నారు అని ప్రతి మూల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అటాక్ చేద్దామని వాళ్ళు ఏ రకంగా ముందుకు వస్తుందే జనాలు అంత నీచంగా రాలిచ్చి కొట్టేటట్టున్నారు. ఎందుకంటే జనాల్లో రాలేకపోతున్నారు. అసెంబ్లీ సాక్షిగా మీడియా రూపంలో వాళ్ళంతా జిమ్మిక్కులు చేసి మాట్లాడేసి పదే పదే అబద్ధాలు క్రియేట్ చేద్దామన్నా జనాలు ఇంకా పాత స్ట్రాటజీ మీరు ఏదైతే ఎలక్షన్లో గెలిచి ఈవీఎం ద్వారా ఏదైతే చేశారో అలా అయితే జనాలు ఈ రోజుల్లో లేరు. తప్పకుండా గడిచిన 15 ఏళ్ళలో మీరు చేసి 15 నెలల్లో మీరు చేసిన ప్రతిదీ కూడా ప్రజానికం నిజంగా మీకు విరుద్ధంగా ఉండి వస్తే మీ వెంట నిజంగా కొట్టే విధంగా ఉన్నారు. అది కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయటం వెంటనే బాలకృష్ణ అనే ఆయన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని మేమందరం కూడా ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అసెంబ్లీ సాక్షిగా ఒక ఎమ్మెల్యేని హిందూపురంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మా ఎమ్మెల్యే గారు అక్కడికి వెళ్ళి ఏదో మా సమస్యలన్నీ తీరుస్తారనేటువంటి కార్యక్రమాన్ని ఆయన ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు రాజకీయాల్ని వాడుతూ ఉన్నారు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం బాలకృష్ణ గారిని, అయ్యా బాలకృష్ణ గారు, మీరంత సమర్థులైతే, మీకు నాయకత్వం బాగా ఉంటే, ప్రజలకు మంచి చేస్తామనేటువంటి ఆలోచన మీ నాయకులు కనుక ఉంటే గతంలోనే, ఎందుకంటే మీ నాన్నగారు రామారావు గారు గౌరవంగా పెట్టినటువంటి పార్టీని మీ బావగారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఎందుకు పెట్టారు అనేటువంటిది ఒక మాట ఆలోచించాల. మీ అసమర్థత ఏదైతే ఉందో, మీరు ప్రజాసేవకు పనికిరారనేటువంటి విషయాన్ని మీదే ఆ రోజున తీసుకెళ్లి మీ బావగారి చేతిలో తాకట్టు పెట్టారు. నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీని ఆయన కొడుకుగా వారసత్వంగా మీకు రావాల్సినటువంటిది, లేకపోతే మీ అన్నలకు కానివ్వండి ఎవరికైనా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి లేదు. ఎందుకని మీరు ఎంత అసమర్థులో ఆల్రెడీ వాళ్ళకి తెలిసినటువంటి విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఏం చేశారండి మీ అందరినీ?
చక్కగా మీకు ఒక ఉన్నతమైన గౌరవం ఇచ్చారు ఆ రోజున. ఏదైతే సినిమా పెద్దలందరూ వచ్చి మాకు ఇలా జరుగుతోంది, మాకు కావాల్సినటువంటి ఇబ్బందులన్నీ కూడా అప్పుడున్నటువంటి సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ముందు పెడితే 10 నిమిషాల మీద రెక్టిఫై చేసినటువంటి ఘనత మాజీ ముఖ్యమంత్రి గారికి. ఈ రోజున మీరు అవాకులు చవాకులు పేల్తా ఉన్నారు. సమర్థమైనటువంటి పాలన చేయండి, ప్రజలకు ఉపయోగపడేటువంటి పాలన చేయండి. అంతేగాని సైకో రాజకీయాలు చేస్తే ఊరుకోబోమని చెప్పేసి ఎవరైతే ఈ బాలకృష్ణ ఉన్నారో ఆయనకి హితవ పలుకుతూ ఇట్లాంటిది కనుక రిపీట్ అయ్యి ఎవరినైనా కూడా, ఎందుకంటే మీరు దబిడి దిబిడి అంటున్నారు కదా, దబిడి దిబిడి అంటే ఏంటో మనం పాలనలో చూపించాలా, మనం పరిపాలనలో చూపించాలా, ముందుకెళ్లే విధానంలో చూపించాలా. దబిడి దిబిడి అంటే ఏంటంటే మీ పక్కన ఉన్న వాళ్ళు, మీకు ఎదురున్న వాళ్ళు అడ్డం వస్తే మీరు చంపలు పాల్గొడతారు కదా, అది కాదు దబిడి దిబిడి అంటే. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా దబిడి దిబిడిగా పరిపాలన చేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని వేల లక్షల కోట్లు ఖర్చు పెట్టారో దానికి భిన్నంగా, దానికి ఇంకా ఎక్కువగా మీరు అందరూ కూడా పరిపాలన చేసి చూపిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కాదు మేమే గొప్ప అని మీరు సిఫార్సులు పొందొచ్చు. 15 నెలల కాలం ఎక్కడా కూడా పరిపాలన లేదు, మిమ్మల్ని మీరు హైప్ చేసుకోవడం తప్ప ఎక్కడా కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ వేసిన గొంగలు అలాగే ఉంది. కాబట్టి మీ హిందూపురంలో ప్రజలకు ఉన్నటువంటి వాళ్ళకి ముందు మేలు చేయండి, అసెంబ్లీలో అవన్నీ కూడా చర్చించండి. మీ బావగారి దగ్గర కోట్లాను కోట్ల రూపాయలు, అలాగే సకల శాఖ మంత్రిగా ఉన్నటువంటి మీ అల్లుడు గారి దగ్గర మరి హిందూపురం గురించి చర్చించండి, సకల శాఖ మంత్రి గారి దగ్గర నుంచి నిధులు తీసుకెళ్ళండి. మీ హిందూపురం నియోజకవర్గాన్ని అత్యుత్తమ స్థాయిలో డెవలప్ చేసుకొని మరి మీకు అక్కడ ఉన్నటువంటి ప్రజలకి మంచిగా అందుబాటులో ఉంటారని డిమాండ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి మీరు తక్షణమే క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.